నా పేరు గట్ల రాజన్న, దళిత బహుజన రాజ్యాధికార సమాఖ్య రాష్ట్ర కో కన్వీనర్, సిపిఎస్ఐ పార్టీ అనుబంధం. ప్రధానంగా కగారు ఆపరేషన్ తీసుకురావడం కారణం ఏంటంటే, ఇండియాలో మనువాద తంత్రాన్ని అమలు చేయడం కోసమే మావోయిస్టులపై హత్యాకాండ కొనసాగుతుందని మేము భావిస్తున్నాం. ఎప్పుడైతే మైదాన ప్రాంతంలో గెరిల్లా పోరాట అమలు చేసి ఈ ప్రాంతం విముక్తిని తెలంగాణ ప్రాంతాన్ని అనుకున్న సమయంలో అప్పటి ప్రభుత్వాలు నిర్బంధాన్ని పెంచడం వల్ల రక్షణ లేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి నక్సలైట్ నాయకులందరూ, నక్సలైట్లందరూ దండకారణ్య ప్రాంతానికి సేఫ్గా పోవడం జరిగింది. ఆ దండకారణ్య ప్రాంతం సేఫ్ చేసుకున్న ప్రాంతంలో అబూజ్మడ్ ప్రాంతం బ్రిటిష్ వాళ్ళు 250 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో కానీ, భారత రాజ్యాంగ నిర్మాణం జరిగిన తర్వాత కానీ ఆ 5000 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో రెవెన్యూ సర్వే లేదు. దాన్ని ఆసరా చేసుకున్నటువంటి మన ఉద్యమకారులు, మన నక్సలైట్లు, మన తోటి విప్లవకారులైన పీపుల్స్ వార్ మావోయిస్ట్ పార్టీ, మేము భారత రాజ్యాంగానికి సమాంతరమైన క్రాంతికారి జనతన సర్కారు నడుపుతున్నామని చెప్పి సవాల్ విసిరారు. అంటే బయట శత్రువును ఎదుర్కోవడం ఈజీయే కానీ అంతర్గత శత్రువును ఎదుర్కోవాలంటే మనువాద ఫాసిజాన్ని రేపు అమలు చేయాలి అంటే వీళ్ళ ద్వారా భారతదేశంలో మనువాదం అమలు కాదు కనుక మనం మతవాదంగా ముందుకు తీసుకెళ్ళాలి, మతరాజ్యాంగం మనం ఈ భారతదేశాన్ని నిర్మాణం చేయాలనే లక్ష్యంతో కగార్ ఆపరేషన్ ముందుకు తీసుకొచ్చారు. అందులో భాగంగా ఎందుకు మేము గాజర్ల రవణను, ఉన్నాడు గణేష్ అన్నను లేదా అలియాస్ ఉదయ్ని కానీ పట్నాయక్ని కానీ మేము ఎందుకు బయటకు బహుజన రాజ్య నిర్మాణం కోసం ఈ ప్రాంతం నుంచి ఉద్యమాల వైపు పోయిండు. ఇక్కడ తన ఆకలి పోరాటాల కోసం పోయినోడు కాదు. ఒక రెడ్డి పైన ఒక సొసైటీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఆ ఎన్నికల్లో ఉన్నటువంటి ఓటు హక్కు కోసం పోయినటువంటి 350 మంది యొక్క ఓట్లను చింపేసినటువంటి రెడ్డి 24 ఓట్లతో గెలుస్తాడు. ఇక్కడ నాకు పరిష్కారం దొరకదని చెప్పి అప్పుడు సాయుధ పోరాట పంతా వైపు రవాణా పోవడం జరుగుతుంది, ఆ కుటుంబం పోవడం జరుగుతుంది. అంటే వీటిని పరిశీలించినప్పుడు దోపిడీ పీడన అణచివేత కాదు ఈ భారతదేశంలో, అసమానతలు అవమానాలు వివక్షత ఉన్నది కనుక కుల నిర్మూలన జరగంది వర్గ నిర్మూలన జరగదని చెప్పి అంబేద్కర్ ఏదైతే చెప్పిండో ఆ లక్ష్యం కోసమే పోయినటువంటి గాజర్ల రవాణా ఇవాళ అమరుడైండు. మరి రవాణా పరిస్థితి ఏంటని మేము చూస్తే ఎన్కౌంటర్ పరిస్థితిలో ముగ్గురే ముగ్గురు పోయినటువంటి రెండవ ఇడ్మా మల్కాన్గిరిలో అరెస్ట్ అయినప్పుడు ఈ ఏఓపికి సంబంధించినటువంటి ఆ ఇడ్మా గారు వీళ్ళ యొక్క సమాచారాన్ని పూర్తిగా ఇచ్చి ఆ సమాచారం ద్వారా వీళ్ళు ఫైరింగ్ చేస్తే వీళ్ళు ముగ్గురు ఏకాకుల ఒక వైపు వస్తారు. వచ్చినటువంటి సమయంలో షెల్టర్ తీసుకున్నటువంటి ఆ షెల్టర్లో ఉన్నటువంటి కోరియరే ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఈ ఎన్కౌంటర్ పట్టుకొని కాల్చి చంపారు. కిటుకూరు మారేడుమిల్లి ప్రాంతంలో కిటుకూరు మేము పోయినాం, నిన్న అక్కడ చూసినాం. అక్కడ పరిస్థితి చూస్తే ఎలాంటి కాల్పులు జరగలేదు, ఎలాంటి సంఘటన జరగలేదు, ఎన్కౌంటర్ లేదు, ఇక్కడ పట్టుకొచ్చి కాల్చారని చెప్పి ఆ ప్రజలు చెప్తున్నారు. నిన్న స్వచ్ఛందంగా కూడా రంపచోడవరంలో అక్కడ ఉన్న వ్యాపార సంస్థలు మొత్తం బంద్.